మంత్రి సీతక్క ఆదేశంతో karimnagar లోని పోచమ్మ వీధి అంగన్వాడీ సెంటర్లో పిల్లలకు శుక్రవారం ఎగ్ బిర్యానీ పెట్టారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సూపర్వైజర్, టీచర్, తల్లి, పిల్లలు, వారి యొక్క తల్లిదండ్రులు మాట్లాడుతూ పిల్లలకు పౌష్టిక ఆహారమైన ఎగ్తో కూడినటువంటి బిర్యానీ వండి పెట్టడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. వారంలో ఒకరోజు ఈ తరహా మెనూ ఉండటం వల్ల అంగన్వాడీ సెంటర్లలో విద్యార్థుల నమోదు పెరుగుతుందన్నారు.
సీతక్క గారు వారానికి ఒకరోజు పిల్లలకు ఎగ్ బిర్యానీ పెట్టమని ఆదేశించారు. దాని ప్రకారంగా మేము ఇవాళ ఎగ్ బిర్యానీ చేసి మా అంగన్వాడీ పిల్లలకు, ప్రీ స్కూల్ పిల్లలకి ఎగ్ బిర్యానీ తినిపించడం జరిగింది. ఈ బిర్యానీ పెట్టడం వల్ల ఇంకా మా మెనూ ప్రకారము పిల్లలు, ప్రీ స్కూల్ పిల్లల స్ట్రెంత్ పెరిగేలాగా మాకు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నందుకు మంత్రి సీతక్క గారికి అండ్ మా డిపార్ట్మెంట్ ఆఫీసర్లు మేడం వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
ఈ మనకి కొత్తగా వచ్చిన మెనూ ప్రకారం ఈరోజు ఈ పోచమ్మవాడ అంగన్వాడీ కేంద్రంలో ఎగ్ బిర్యానీ అనేది పెట్టడం జరిగింది. ఇది దీని వలన చాలా పిల్లలు ఎక్కువ సంఖ్యలో పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే రోజు పప్పు తినడము, ఆకుకూరలు, కూరగాయలే కాకుండా ఒకరోజు ఎగ్ బిర్యానీ కూడా పెడితే వాళ్ళకి కొత్త వెరైటీగా ఉంటుంది. కాబట్టి ఇది చాలా మంచి స్పందన ఉంది. ఎగ్ బిర్యానీ తినడం అనేది పిల్లలు చాలా మంచి సంతోషంగా, ఉత్సాహంగా వస్తుండ్రు. ప్రీ స్కూల్ స్ట్రెంత్ పెరగడానికి ఇది కూడా ఒక అవకాశం అని మేము భావిస్తున్నాం. చాలా.
వచ్చిండు. అప్పుడు కూడా అన్నం బాగానే పెట్టారు. స్టడీ కూడా బాగానే ఉండే అప్పుడు, అన్నం కూడా బాగానే ఉండే. ఇప్పుడు కూడా మా పాప కూడా ఇదే స్కూల్కి వస్తుంది. రోజు నేనే వచ్చి తినబెట్టి తీసుకెళ్ళి తీసుకెళ్తా ఇంటికి. ఇప్పుడు కూడా బాగా.